బుడమేరు వరదలు బెజవాడ విజయ మిల్క్ ఫ్యాక్టరీని తీవ్ర నష్టాల్లో ముంచేశాయి. వారం రోజుల పాటు వరద నీరు ఫ్యాక్టరీలో చేరడంతో పాల ప్రొడక్షన్ నిలిపివేశారు. ఫ్యాక్టరీ పునరుద్ధరణకు 15 నుంచి 20 రోజులు సమయం పట్టే అవకాశాలున్నాయి. రోజుకు 1.5 లక్షల రైతుల నుంచి పాలను సేకరిస్తున్నారు. 600 మంది ఉద్యోగులు పనిచేస్తున్నారు. సుమారు 75 కోట్ల ఆస్తి నష్టం జరిగినట్టుగా అంచనాకొచ్చారు అధికారులు. విజయ పాల ఫ్యాక్టరీ నుంచి మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
ప్రాధాన్యత కలిగినటువంటి విజయ పాల డైరీ దగ్గర ఉన్నాం. మొత్తం చూడొచ్చు, 3.5 అడుగుల పైన వరద నీరు ఇప్పటికీ వారం రోజులు గడిచినా కూడా ఇంకా ఫ్యాక్టరీలోనే నిలిచిపోయిన పరిస్థితి కూడా మనకి స్పష్టంగా కనపడుతుంది. ఏదైతే పాలను ఆ రోజున ట్యాంకర్లో తీసుకెళ్ళటానికి వచ్చాయో ఆ పాల ట్యాంకర్లు కూడా ఇక్కడే నిలిచిపోయి సెన్సార్లు పాడైపోవడంతో ఆ వ్యాన్లు కూడా మొత్తం ఆ ట్యాంకర్లన్నీ కూడా మరమ్మతుకు గురైన పరిస్థితి కూడా ఉంది. మరోవైపు ఈ పాల పౌడర్ కానీ ఇతర సామాగ్రికి సంబంధించిన గోడౌన్లన్నీ కూడా మనకి కనుచూపు మేరలో ఏదైతే కనిపిస్తున్నాయో ఆ గోడౌన్లో కూడా మొత్తం వరద నీరు కూడా వెళ్ళిపోయిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో కోట్ల రూపాయల నష్టం, మొత్తం ఇప్పటి వరకు అంచనా 75 కోట్ల వరకు నష్టం వచ్చినట్టుగా కూడా ఇప్పటికే మీ విజయ డైరీకి సంబంధించిన చైర్మన్ చలసాని ఆంజనేయులు కూడా ప్రకటించారు. ఏదైతే ఆగస్టు 31వ తారీఖున వచ్చినటువంటి వరదల తాకిడికి పూర్తిగా చూడొచ్చు, మొత్తం మిషనరీ అంతా కూడా నిలిపివేసిన పరిస్థితి. మొత్తం అన్నిటిలోకి ఇంజన్లో కూడా మొత్తం ఏదైతే మిషన్లు అన్నింటిలో కూడా నీళ్లు వచ్చిన నేపథ్యం వాటి అన్నింటిని కూడా పార్ట్ల వారీగా అయితే బయటకు తీసి ప్రస్తుతం వాటిని మరమ్మతు చేసేందుకైతే పనులైతే చేపడుతున్న పరిస్థితి. ఒక్కసారిగా అన్ని మిషన్లు కూడా పాడైపోయిన నేపథ్యంలో ఒక్కొక్కరికి ఒక్కొక్క మిషన్ కూడా ఇచ్చి ప్రస్తుతం దానికి సంబంధించిన మరమ్మతు పనులు అయితే చేస్తా ఉన్నారు. 4 లక్షల లీటర్ల పాల ఉత్పత్తి ఆగిపోవడంతో పాటుగా స్థానికంగా ఎవరైతే పాలను ఇస్తారో పాలు సేకరించే వాళ్ళకి సంబంధించి కూడా 1.5 లక్షల మంది దగ్గర నుంచి కూడా పాల ఫ్యాక్టరీ యాజమాన్యం పాలని నిత్యం కూడా సేకరిస్తూ 6 లక్షల మందికి పాలని పెరుగును కూడా సరఫరా చేస్తూ ఉంటుంది. ప్రస్తుతం వారం రోజుల నుంచి కూడా పాల ఉత్పత్తి కూడా ఇక్కడ నిలిచిపోవడంతో ప్రత్యామ్నాయంగా వీరవల్లిలో ఉన్నటువంటి రెండో ప్లాంట్లోనే 4 లక్షల లీటర్ల పాలనైతే ఉత్పత్తి చేసి సరఫరాకి ప్రజలకైతే అందిస్తున్న పరిస్థితి. దీనికి సంబంధించి ప్రొడక్షన్ డీజీఎం రాజారెడ్డి ఉన్నారు. సార్, ఏంటి ఈ మొత్తం గతంలో ఎప్పుడైనా ఇలాంటి పరిస్థితి ఉందా పాల ఫ్యాక్టరీ?
గతంలో ఎప్పుడు కూడా ఇంతకుముందు మనకి వరదలు వచ్చినప్పుడు కొంత 2 ఫీట్ల వరకు అంటే రోడ్డు పై అవుట్ సైడ్ వచ్చేది వాటర్ ఫ్లడ్ వచ్చినప్పుడు. కానీ ఇన్సైడ్ రావడం ఇదే మొదటిసారి. నాకు ఫ్యాక్టరీ కట్టినప్పటి నుండి ఇప్పటి వరకు కూడా ఏ రోజు కూడా ఫ్లడ్ లోపలికి వచ్చింది, ప్రాసెస్ ఏరియాలోకి వచ్చిన దాఖలాలు లేవు. ఈసారి ప్రాసెస్ ఏరియాలో కూడా వాటరు అంటే ఫ్లడ్ వాటర్ ఎంటర్ అవ్వడం వల్ల 2.5 ఫీట్లు వరకు ప్రాసెస్ ఏరియాలోకి రావడం వల్ల ఉన్న ఎక్విప్మెంటు, మోటార్లు అన్నీ సపోర్టింగ్ ఎలక్ట్రికల్ ప్యానల్ బోర్డ్స్ కానీ అన్నీ కూడా తడిసి ఇది అవడం వల్ల మేము 1వ తారీఖు నుండి ఇప్పటి వరకు పాలు మొత్తం కూడా మార్కెట్కి ఇక్కడ నుండి ప్రాసెస్ ఆపివేసినాము. మా ప్లాంట్ ఇంకో ప్లాంట్ ఉంది, కొత్త ప్లాంట్లో మేము ఇక్కడ ఆపివేసిన ఇండెంట్కి సరిపడా అక్కడ మిల్క్ని డైవర్ట్ చేసి అక్కడ నుండి సప్లై చేయడం ఈ వినియోగదారులకు ఇబ్బంది లేకుండా అక్కడ నుండి సప్లై చేయడం జరుగుతుంది.
సార్, ఇప్పుడు మొత్తం ఇప్పటి వరకు మిషనరీ కూడా పాడైనట్టుగా తెలుస్తుంది, నీళ్లు వెళ్ళిపోయి అవన్నీ బాగు చేయించడానికి కానీ ప్లాంట్ పునరుద్ధరణగా మళ్ళీ స్టార్ట్ చేయడానికి ఎంత సమయం పడుతుంది?
ఇక్కడ ఉన్న అన్నీ తడవడం వల్ల, తడిసిపోవడం వల్ల మోటార్లు, ఎక్విప్మెంట్, ప్యానల్ బోర్డులు, అలాగే ప్రాసెస్ ఎక్విప్మెంట్లు ఇవన్నీ తడిసిపోవడం వల్ల మళ్ళీ అన్నీ కూడా పునరుద్ధరించడం కోసం మళ్ళీ ఆ మోటార్లన్నీ ఇప్పదీసి మళ్ళీ సర్వీసింగ్ చేసి ఓవరాలింగ్ చేసుకొని మళ్ళీ బిగించడానికి ప్యానల్ బోర్డులు కూడా మొత్తం సర్క్యూట్స్ అన్ని చెక్ చేసుకొని రన్నింగ్లో పెట్టుకోవడం ప్లాంట్ సుమారు కనీసం మినిమం 10 రోజులు 15 రోజులు పట్టచ్చు. 10-15 రోజులు పడుతుంది. 10 రోజులలో మళ్ళీ తిరిగి మేము మిల్క్ ప్రాసెసింగ్ చేయడం కోసం మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
మొత్తం మిషనరీ కూడా వాటర్ వెళ్ళిపోవడం కూడా అవన్నీ కూడా పాడైన నేపథ్యంలో వాటన్నిటిని కూడా సరిచేయడానికి సబ్లీజులు కూడా ఇస్తున్నాము మెకానిక్స్కి. 15 రోజుల తర్వాత ప్లాంట్ తిరిగి పునరుద్ధరిస్తాము. ఇప్పటి వరకు అయితే సుమారు 70 కోట్ల పైన నష్టం అంచనా వేసినట్టుగా అయితే చెప్తా ఉన్నారు. కెమెరా పర్సన్ కోటితో శ్రీకాంత్, NTV, విజయవాడ.